వీడియో వీక్షకులకు నమస్కారం. ఈనాటి కరెంట్ అఫైర్స్లో ప్రత్యేకించి భారత ప్రధాని నరేంద్ర మోదీ విదేశీ పర్యటనకు సంబంధించి కొన్ని ముఖ్య అంశాలు ఈ వీడియోలో చర్చించడం జరుగుతుంది. ప్రధానంగా మోదీ రష్యా పర్యటనకు సంబంధించి విషయాల్లో గనక మనం వెళ్ళినట్లయితే, భారత ప్రధాని నరేంద్ర మోదీ రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ మధ్య మంగళవారం మాస్కోలో జరిగిన శిఖరాగ్ర సమావేశంలో రెండు దేశాలు తొమ్మిది ప్రధాన కీలక అంశాలపై ఒప్పందాలు కుదుర్చుకున్నాయి. వివరాల్లో గనక మనం వెళ్ళినట్లయితే, రెండు వేల ముప్పై నాటికి వాణిజ్యాన్ని వంద బిలియన్ డాలర్లకు చేర్చడం, అలాగే జాతీయ కరెన్సీల ద్వారా వాణిజ్యాన్ని స్థిరీకరించుకోవడం, ఉత్తర దక్షిణ కారిడార్ వంటి కొత్త మార్గాల ద్వారా కార్గో సేవలను విస్తరించడం, వ్యవసాయ, ఆహార, ఎరువుల రవాణాలో వృద్ధి సాధించడం, అణు ఇంధనంతో పాటు ఇతర ఇంధన రంగాల్లో మరింత సహకారం, మౌలిక వసతుల రంగంలో మరింతగా సహకరించుకోవడం, డిజిటల్ ఆర్థిక రంగంలో పెట్టుబడులను ప్రోత్సహించడం, సంయుక్త ప్రాజెక్టులను చేపట్టడం, ఔషధాల సరఫరాలో పరస్పర సహకారం, మానవతా సాయంతో కలిసి పనిచేయడం, ఇవి ప్రధానమైన తొమ్మిది రంగాలకు చెందిన అంశాలు. వీటితో పాటుగా చిన్న అణు విద్యుత్ కేంద్రాల నిర్మాణానికి సహకరిస్తామని రష్యా హామీ ఇచ్చింది. బంగ్లాదేశ్లో అణు విద్యుత్ కేంద్రాల నిర్మాణానికి భారత్ చెందిన కంపెనీల సహకారం, ఉగ్రవాదాన్ని పూర్తిగా అంతమొందించడంలో రాజీ లేని పోరాటం చేయాలని నిర్ణయం, రహస్య ఎజెండాలు లేకుండా అంతర్జాతీయంగా సహకరించుకోవడం, పాకిస్తాన్ విషయంలో చైనా మాదిరిగా ద్వంద్వ విధానాలకు అనుసరించకుండా వ్యవహరించడం. అయితే పుతిన్ మోదీ చర్చల సందర్భంగా భారత్ రష్యాకు చెందిన పలు సంస్థలు కొన్ని కీలక ఒప్పందాలు చేసుకోవడం జరిగింది. సైనిక సరఫరాల్లో జాప్యాన్ని నివారించడానికి భారత్తో కలిసి సంయుక్త సంస్థలు ఏర్పాటు చేయడానికి రష్యా అంగీకరించింది. ఈ పర్యటనలో ఇంకో ముఖ్యమైన అంశం ఏంటంటే, రెండు దేశాల మధ్య బంధాన్ని మరింత విస్తృతపరిచేందుకు కృషి చేస్తున్నందుకు గాను ప్రధాని మోదీకి రష్యా అత్యున్నత పౌర పురస్కారాన్ని Order of Saint Andrew the Apostle పురస్కారాన్ని మంగళవారం రష్యా అధ్యక్షుడు పుతిన్ ప్రదానం చేశారు. క్రెమ్లిన్లోని సెయింట్ ఆండ్రూ హాల్లో ప్రత్యేకంగా జరిగిన కార్యక్రమంలో ఈ పురస్కారాన్ని అందజేశారు. రెండు వేల పంతొమ్మిదిలో దీనిని మోదీకి ఇవ్వనున్నట్లు ప్రకటించారు. భారత్ నుంచి ఈ పురస్కారాన్ని అందుకున్న తొలి నేతగా మోదీ రికార్డు సృష్టించారు. మొదటి అపోజల్ ఆఫ్ జీసస్ ప్యాట్రన్ సెయింట్ అయిన సెయింట్ ఆండ్రూ జ్ఞాపకార్థం దీన్ని పదహారు వందల తొంభై ఎనిమిదిలో ప్రారంభించారు. ఈ పురస్కారాన్ని భారత ప్రజలకు అంకితం చేస్తున్నట్లు స్వీకరించిన అనంతరం మోదీ ప్రకటించారు. ఈ పురస్కారానికి సంబంధించిన అర్థం గనక మనం తీసుకున్నట్లయితే మొదటి అపోజిల్ ఆఫ్ జీసస్ అంటే జీసస్కు మొదటి శిష్యుడు అనే అర్థం. ఆయన జ్ఞాపకార్థంగా సెయింట్ ఆండ్రూ ఈయన మొదటి శిష్యుడు, ఆయన జ్ఞాపకార్థం పదహారు వందల తొంభై ఎనిమిదిలో నుంచి ఈ పురస్కారాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఈ పురస్కారం అక్కడ రష్యాలో అత్యున్నతమైన పౌర పురస్కారంగా చెప్పుకోవచ్చు. రష్యా పర్యటన అనంతరం ప్రధాని మోదీ ఆస్ట్రేలియాకు చేరుకున్నారు. ఆస్ట్రేలియా పర్యటనకు సంబంధించిన అంశాలు తరువాత వీడియోలో మీకు వివరిస్తాను. ఇంకా ముఖ్యమైన అంశం ఇంకొకటి ఏమిటంటే సరస్ క్రేన్స్ పాపులేషన్ సంబంధించిన వార్త హిందూలో వచ్చింది. ఇది కూడా కరెంట్ అఫైర్స్లో ముఖ్యమైన అంశం. ఈ క్రేన్స్ అంటే ఏవైతే ఈ కొంగలు ఉన్నాయో వాటి తాలూకా జనాభాని లెక్కింపు జరుగుతుంటుంది ప్రతి సంవత్సరం. మరి ఈ సంవత్సరం జనాభాలో వాటి సంఖ్య పంతొమ్మిది వేల తొమ్మిది వందల పద్దెనిమిదిగా కౌంట్ చేస్తూ ఈ న్యూస్ అయితే హిందూలో వచ్చింది. దానికి సంబంధించిన కొన్ని వివరాలు మీకు ఇక్కడ తెలియజేస్తాను. The population of Sarus crane in Uttar Pradesh is rising according to the latest summer census conducted on June twenty and twenty-one. It's counted nineteen thousand nine hundred eighteen of the birds, an increase of three hundred ninety-six from the last year's count, the state forest department officials said on Wednesday. The Saras is the state bird of Uttar Pradesh. ఇది ఉత్తరప్రదేశ్కు చెందిన రాష్ట్ర పక్షిగా చెప్పుకుంటాం. దీని కౌంట్ అనేది పంతొమ్మిది వేల తొమ్మిది వందల పద్దెనిమిది. ఇది కూడా మనకు ఎగ్జామ్స్లో అప్పుడప్పుడు అడిగే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ఈనాటి కరెంట్ అఫైర్స్లో ముఖ్యమైన అంశాలు. మిగతా అంశాలతో నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you one and all. Me Shyam.